హాయ్ అందరికీ నమస్తే అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే మడత కాజా అండి ఇది. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. నేను ఇంట్లో పిల్లల కోసమని ప్రిపేర్ చేస్తానండి. ఏదో ఒకటి ఉండాలి కదా స్వీట్ ఇంట్లో అని చెప్పేసి ఏదో చేస్తూ ఉంటానండి. నమస్తే అండి అందరికీ. ఇదిగోండి, ఇప్పుడు చాలా ఈజీ అండి. మనం ఏం లేదు, చాలా సులువుగా మనం పంచదార, మైదా పిండి చేసుకోవచ్చు, గోధుమ పిండి చేసుకోవచ్చు అండి. నూనె, డా వే నెయ్యి ఏది ఉంటే అది వేసుకోవచ్చు అండి మన ఇంట్లో. నేనైతే రెండు మా రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. అది జల్లించి కలుపుతానండి. బాగా బాగా జల్లించుకుని హాఫ్ కిలో అండి, రెండు కప్పులు అంటే రెండు కప్పులు, పావు కిలో పావు కిలో అండి, రెండు అవి అరకిలో అండి అది మైదా పిండి. అరకిలో మైదా పిండికి నాకు థర్టీ కాజాస్ వరకు వచ్చినాయండి. బాగా పెద్ద కాకుండా మీడియం సైజ్ పెట్టుకున్నానండి, చిన్న చిన్నగాను, బాగా పెద్ద కాకుండా మీడియం సైజ్ పెట్టుకుంటే థర్టీ వరకు వచ్చినాయండి నాకు. ఇదిగోండి, మైదా పిండి బాగా జల్లించేసి మనం నెయ్యి కానీ డాల్డా కానీ నూనె కానీ ఏదో పోసుకోవచ్చండి. రెండు కప్పులు మైదా పిండి, కొద్దిగా నెయ్యి వేడి చేసి పోసుకుంటున్నానండి. నూనె అయినా కలుపుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కలుపు, డాల్డా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. నెయ్యి అయితే కొంచెం టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి కొంచెం వేడి చేసి, వేడిగా ఉందండి వేస్తున్నాను. అది అది బాగా కలిపి బాగా కలపాలండి. అదా పొడి అంతా బాగా అంటుకునేలాగా బాగా కలపాలండి. అలాగా ముద్దలాగా ఉండి బాగా కలపాలండి. మైదా పిండి కాదండి, వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. తొందరగా వాటర్ ఎక్కువైందంటే పలచబడిపోతుంది. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి ఇది. నేనైతే మైదా పిండితో ప్రిపేర్ చేస్తానండి. నెయ్యి వేసుకుని వాటర్ చూసి వేసుకోవాలండి. కొంచెం బాగా గట్టి కాకుండా, బాగా పలచగా కాకుండా మధ్యలో కొంచెం స్మూత్గా ఉండేలా కలుపుకోవాలండి. అది మడత కాజాలు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. కాకినాడ కాజా అని చేస్తారు, మాకు కాకినాడ సైడ్ కూడా బాగా చేస్తుంటారండి ఇవి. ఇవైతే నేను సింపుల్గా ఈజీగా ఉండేలా కొంచెం మడత కాజా చేసుకున్నానండి. అదిగోండి, పిండి బాగా కలిపానండి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి ఉంచేస్తానండి. అలాగా ఈ లోపు మనం పాకం ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం కావాల్సింది ఇదిగోండి, హాఫ్ హాఫ్ కిలో పంచదార అండి. రెండు కప్పులు తీసుకున్నానండి పంచదార. పాకం దగ్గరగా అయ్యాక బాగుంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. రెండు కప్పులు వాటర్ వేస్తానండి. బాగా దగ్గరగా అయితే బాగా పాకం గట్టి కాకుండా మనకి స్మూత్గా ఉండేలాగా. ఇదిగోండి, రెండు కప్పులు వాటర్, రెండు కప్పులు పంచదారండి. అది అది మరిగేలోపు బాగా పాకం దగ్గర అయ్యేలోపు మనం ఈ లోపు పిండి బాగా నానుతుంది కదండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బాగా ప్రిపేర్ చేసి కాజాలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, పంచదార కరిగి పాకం అయిపోయేటప్పటికి మనకు మనకి ఎలాగా హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అది దగ్గర దగ్గర సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. అది అది దగ్గరగా అవుతుంది. ఇంకా దగ్గరగా అవుతే ఇంకా బాగా లేత పాకంలా ఉందండి. కొంచెం బాగా ముదురు పాకం కూడా కాకుండా మధ్యలో అండి, మీడియంగా కొంచెం చేతికి అంటుకునేలా ఉంటే సరిపోతుందండి కాజాకి. లేదంటే పాకం గట్టిగా అయిపోయినా కాజా గట్టిగా వచ్చేస్తుంది. ఇంకా కొద్దిగా మరిగితే దీంట్లో కొద్దిగా యాలక్కాయలండి, యాలక్కాయలు ఇలాచీ పొడి చేసి యాలక్కాయలండి అవి. ఒక చుక్క నిమ్మకాయ చుక్క వేస్తానండి, ఎందుకంటే పాకం మనం ఎంత అయితే పడతామో అంత అలా ఉంటుందండి అది. ఒక చుక్క నిమ్మకాయ వేసానండి, మిగతా యాలక్కాయలండి అవి. ఇప్పుడు పిండి తీసుకుని మనం మూత పెట్టి ఉంచిన పిండి తీసుకుని స్మూత్గా మెత్తగా ఉంది చూసారా, అదిగోండి చాలండి. ఇంకా అలా చేసుకుని మనం రోల్లా చేసేయడమేండి. ఇంకా అది మనం సమానంగా కట్ చేసుకుని రోల్లా చేసుకుని మన కాజాలు మనకి ఏ సైజు అయితే కాజాలు కావాలో ఆ సైజు మనం కట్ చేసుకుని చాలా ఈజీగా ఉంటుందండి పిల్లలకి. మనం చపాతీలా చేసుకుని అది రోల్ చేసుకుని కట్ చేసుకోవడం అండి. పిల్లలకి మన బాక్సులు వేసి పెట్టుకున్న చిట్టి చిట్టి కాజాల్లా చేసుకోవచ్చండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. మనం సమానంగా లాగేసుకోవాలి అంతే, రోల్లాగా వచ్చేస్తుందండి. మనం అలా చుట్టి తిప్పేసి కొద్ది నూనె అంచులకి కొద్ది నూనె రాస్తే అంటుకుంటుంది కదండి. దానిపైన మైదా పిండి బాగా పిండి జల్లేస్తానండి, అంటుకోకుండా పిండి జల్లేస్తే రోల్ లోపల అంటుకోకుండా ఉంటుందండి. మనం ఈక్వల్గా వచ్చేస్తుంది ఇంకా అలాగా సమానంగా వచ్చింది కదండి. ఇంకా అది రోల్లా చేసుకుని మనం మనకు కావాల్సినవి కట్ చేసుకోవాలి. అటు ఇటు కొద్ది నూనె రాస్తానండి, అది కొద్దిగా అంటుకుంటుంది. నూనె రాస్తే మనకి రోలు ఊడకుండా ఉంటుంది కదండి. లాస్ట్ అంచుల్లోకి పిండి వేసుకుంటున్నానండి, మైదా పిండి. కొద్దిగా పిండి వేస్తూ ఉంటే లోపల బాగుంటుందండి, అంటే అంటుకోకుండా ఉంటుంది.
ఇంకా అంతే అండి. అది మనం చుట్టూ రోల్లా చేసుకోవడమే అండి. అలా దగ్గరగా చేసి రోల్లా చేసుకొని ఇదిగోండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవడం. ఆ పొడవు రోల్ అంతా చేసుకుని అలాగే పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. ఏ సైజు అంటే ఆ సైజు పెట్టుకుంటే, చిన్నగా అయితే ఇంకా బాగుంటుందని కొంచెం చిన్న చిన్నగా చేశానండి. అవి కొద్దిగా దాంతో నొక్కితే సరిపోయింది. అదిగోండి, కొద్దిగా రో రోల్ చేసి కొద్దిగా ఏళ్ళతో అలా నొక్కడం, లేదంటే మనం దానితోనే కొంచెం నొక్కానండి అంతే. అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కొంచెం బాగా యాగనివ్వాలండి. బాగా ఆయిల్లో బాగా బాయిల్ అవ్వాలండి. బాగా మాడకుండా సిమ్లోనే పెట్టి చేశానండి. హైలో పెట్టినా మాడిపోతే లోపల ఉడక పిండి పిండిలాగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపాలండి. అలాగా సిమ్లోనే పెట్టి అదిగోండి ఆ కలర్ వచ్చాక అది చూస్తారు కదా, ఇంకా అలా పాకంలో వేసుకోవడం అండి. ఇంకా అన్నీ అలా వేపేసానండి. అదిగోండి, ఇంట్లో నేను ప్రిపేర్ చేసి సింపుల్గా చిట్టి చిట్టి కాజాలండి ఇవి, మడత కాజాలు. మనం ఈజీగా చేసుకునే స్వీట్లో ఇది కూడా ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి మనం. ఇంకా అంతేనండి. పాకంలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మనం తీసామంటే పాకం బాగా పట్టి జ్యూస్లా ఉంటుందండి లోపల. ఇందాక చూసారు కదా, ఫస్ట్ జ్యూస్లా వస్తుందండి అంతా కూడా చాలా ఫైన్గా ఉంటుంది. Thanks అండి అందరికీ. మా ఇంటి కాజాలండి, పి చిట్టి చిట్టి కాజాలు, మడత కాజాలండి ఇవి. నా నాకు ఎంత ఈజీగా ఉంటుందో అలా ఈజీగా చేసుకున్నానండి. ఇది నేను ఒంటరిగా చేసుకున్నాను, ఈజీగా చేసుకున్నానండి. అదే చూసారు కదా, ఇంకా అంతే అలా.